జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తదశాధ్యాయంలోని 4, 5, 6 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 4వ శ్లోకం. యజంతే సాత్వికా దేవాన్యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాచ్చన్యే యజంతే తామసా జనాః. దీని యొక్క భావము, సత్వగుణమునందు నిలిచిన వారు దేవతలను, రజోగుణమునందు నిలిచిన వారు యక్షరాక్షసులను, తమోగుణమునందు నిలిచిన వారు భూతప్రేతములను పూజింతురు. ఈ శ్లోకమునందు శ్రీకృష్ణ భగవానుడు వారి వారి బాహ్య కర్మలను అనుసరించి వివిధ రకాల పూజలను చేయువారిని గూర్చి వర్ణించుచున్నాడు. శాస్త్ర నిర్దేశములను అనుసరించి దేవాది దేవుడైన శ్రీకృష్ణుడొక్కడే పూజనీయుడు. కానీ శాస్త్ర నియమములను ఎరగని వారు లేదా దాని యందు శ్రద్ధ లేని వారు తమ భౌతిక గుణములను అనుసరించి వివిధ పూజ్య వస్తువులను పూజించుచుందురు. సత్వగుణమునందు నెలకొనిన వారు సాధారణముగా దేవతలను పూజింతురు. ఈ దేవతలలో బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు మున్నగు వారున్నారు. అట్టి దేవతలు అనేకులు కలరు. సత్వగుణమునందున్న వారు ప్రత్యేక ప్రయోజనములకై ప్రత్యేక దేవతను పూజింతురు. అట్లే రజోగుణమునందున్న వారు రాక్షసులను పూజింతురు. ఈ సందర్భమున రెండవ ప్రపంచ యుద్ధ కాలమున కలకత్తా నగరమందల ఒక వ్యక్తి హిట్లర్ను పూజించిన సంగతిని మనము గుర్తు చేసుకొనవచ్చును. ఆ యుద్ధం వలన ఏర్పడిన వస్తు కొరత వలన నల్లబజారులో వ్యాపారం చేయుట ద్వారా విశేష ధనమును ఆర్జించుటే అతడు అట్లు చేయుటకు కారణము. అట్లే రజస్తమో గుణములతోనున్న వారు సాధారణంగా శక్తివంతుడైన ఒక మానవుని భగవానునిగా ఎన్నుకొందరు. వారెవరైనను భగవానుని రూపమున పూజించి సమాన ఫలితములను పొందవచ్చునని భావింతురు. రజోగుణమునందున్న వారు కృత్రిమముగా దేవతలను సృష్టించి పూజించుచుంద్రనియు, తమోగుణమునందున్న వారు భూతప్రేతములను పూజింతురనియు ఇక్కడ స్పష్టంగా తెలుపబడినది. కొందరు జనులు మరణించిన వారి సమాధులను పూజింతురు. వ్యభిచారం కూడా తమోగుణ లక్షణముగా భావింపబడును. అట్లే భారతదేశమునందలి మారుమూల గ్రామములలో భూత పిశాచములను పూజించు వారుందురు. భారతదేశమందుల నిమ్నజాతి జాతులు కొందరు కొన్నిమార్లు అడవికి వెళ్ళి ఏ వృక్షమునందైనను పిశాచమున్నదని తెలిసినతో ఆ వృక్షమును పూజించి బలులర్పించుటను మనము చూచుచుందుము. ఈ విధమైన పూజలు నిజముగా భగవత్పూజలు కాజాలవు. భగవత్పూజలు కాజాలవు. భగవత్పూజ శుద్ధ సత్వమునందు ఆధ్యాత్మికంగా నెలకొనిన వారి కొరకై ఉద్దేశింపబడినది. శ్రీమద్ భాగవతమునందు ఇట్లు చెప్పబడినది. సత్వం విశుద్ధం వసుదేవ శబ్దితం. మానవుడు శుద్ధ సత్వమునందు నెలకొనినప్పుడే వాసుదేవుని పూజించును. సారాంశమేమనగా భౌతిక ప్రకృతి గుణముల నుండి పూర్తిగా శుద్ధులయ్యి ఆధ్యాత్మిక స్థితి అందు నెలకొనిన వారు మాత్రమే దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని పూజింపగలరు అని భావము. ఇప్పుడు 5, 6 శ్లోకాల భావములు తెలుసుకుందాము.
ఐదవ శ్లోకం. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభ అహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః. ఆరవ శ్లోకం. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమతేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. దీని యొక్క భావము, శాస్త్రములందు చెప్పబడని తీవ్ర తపోనిష్టలను గర్వముతోడను అహంకారంతోడను ఒనరించువారును కామరాగములచే ప్రేరేపింపబడవాడును మూడులును పంచభూతాత్మకమైన దేహమును మరియు ఆ దేహమునందున్న పరమాత్మను కూడా కష్టపెట్టువారును అసురులుగా తెలియబడుదురు. శాస్త్రములందు పేర్కొనబడని తపోనిష్ఠా నిదానములను సృష్టించుకొనువారు కొందరుందురు. ఉదాహరణకు స్వార్థంతో కూడినట్టి రాజకీయ ప్రయోజనము కొరకు చేయు ఉపవాసములు శాస్త్రములందు ఆదేశింపబడలేదు. ఏదో ఒక సాంఘిక లేక రాజకీయ ప్రయోజనముల కొరకు కాకుండా ఆధ్యాత్మికోన్నతి కొరకు మాత్రమే శాస్త్రములు ఉపవాసమును ఆదేశించును. అట్టి తపోనిష్టలను పాటించు వ్యక్తులు నిశ్చయముగా అసుర స్వభావులే యగుదురు. వారి కర్మలు సదా శాస్త్రాదేశములకు వ్యతిరేకముగా నుండుటయే కాకుండా
సామాన్య జనులకు హితకరములు కాకుండును. వాస్తవమునకు వారు ఆ కార్యములను గర్వము, అహంకారము, కామము, ఇంద్రియ భోగముల పట్ల ఆసక్తితోనే ఆచరింతురు. అట్టి కార్యముల వలన దేహ నిర్మాణ సాధనములైన పంచభూతముల సముదాయమే కాకుండా దేహమునందుండెడి పరమాత్మ రూపుడైన దేవాది దేవుడు కూడా కలత నొందింపబడును. అంతేకాకుండా రాజకీయ ప్రయోజనముల కొరకు చేయబడు అట్టి అప్రామాణికములైన తపస్సు లేదా ఉపవాసములు ఇతరులను కూడా తప్పక కలతను నొందించును. అట్టి తపస్సులు వైదిక గ్రంథములందు తెలుపబడలేదు. అసుర స్వభావము కలవారు ఈ విధానము ద్వారా తన శత్రువును గాని ఎదుట పక్షమును గాని బలవంతముగా తమ కోరికను అంగీకరించినట్లుగా చేయవచ్చునని భావించుచుందురు. కానీ కొన్ని మార్లు అట్టి ఉపవాసం ద్వారా మరణం కూడా సంభవించుచుండును. దేవాది దేవుడు అట్టి కార్యములను ఆమోదించుట లేదు. అట్టి కార్యములందు నిమగ్నులైన వారు అసురులని అతడు చెప్పుచున్నాడు. అట్టి ప్రదర్శనలు శాస్త్రాదేశములకు వ్యతిరేకముగా చేయబడుటచే వాస్తవమునకు దేవాది దేవుని అవమానపరిచినట్లే యగును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.